హాయ్ అండి, welcome back to our channel Vijaya vlogs in Dubai. First time నేను హైదరాబాద్లో శిల్పారామంని విజిట్ చేయడానికి వచ్చాను. అప్పటికి చాలామంది అంటా ఉంటున్నారు కానీ ఎప్పుడైతే నేను విజిట్ చేయలేదు. సో ఫస్ట్ టైం నేను శిల్పారామం లోపలికి విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఒక డిఫరెంట్ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అనేది నాకు కనిపించింది. చుట్టూరు చక్కగా చిన్న చిన్న కాటేజెస్ లాగా, వింటేజెస్, తర్వాత ఏంటంటే కంటిన్యూగా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ రిలాక్సింగ్ మ్యూజిక్తో చిన్న చిన్న చూసారు కదా ప్లాంట్స్, చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకైతే. మా పిల్లలతో కూడా వచ్చాం, కజిన్స్ అందరితో. చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్. చిన్న చిన్న షాప్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, స్టాల్స్ టైపు, డ్రెస్సెస్ కానివ్వండి, different kinds of household items ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. చూసారు కదా, ఇక్కడ ఏదో వాటర్ ఫాల్ వెళ్తున్నట్టుగా ఇక్కడ సెట్టింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇంతకుముందు ఒకవేళ వెళ్ళేదేమో వాటర్ ఫాల్, మరి ఇక్కడ కొంచెం రెయిన్ అనేది పడింది అన్నమాట, వర్షం పడింది టూ త్రీ డేస్ బిఫోర్. చాలామంది విజిటర్స్ అయితే కొంచెం తక్కువ మంది ఉన్నారు ఈరోజు. ఎనివే పీస్ఫుల్గా అనిపించింది. మరి విజిటర్స్ ఎక్కువ ఉన్నా సరే మనకి ఎక్స్ప్లోర్ చేయడం అవ్వదు కదా. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ మాత్రం. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా అనిపించింది శిల్పారామం.
నువ్వు కొంచెం బ్యాక్ వెళ్ళు.
ఇదిగోండి పిల్లలు లోపలికి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటున్నారు.
వద్దులేండి, వచ్చేయండి వచ్చేయండి. క్లోజ్ చేస్తారు, క్లోజ్ చేస్తారు.
చాలా బాగుంది, ఫారెస్ట్ టైప్లో ఉంది ఇదంతా కూడా.
ఇది తడిసిపోయింది. స్నేక్స్ ఉంటాయి అక్కడ, స్నేక్స్.
లోపల అది క్లోజ్ చేసేసినట్టున్నారు ఈవినింగ్ కదా, కనుక పిల్లలు వెళ్ళొద్దు అంటున్నారు <laughs> మా సిస్టర్స్ ఇద్దరు. ఇంకా చాలా మంది ఇగోండి విజిటర్స్ కొంతమంది ఉన్నారు ఇక్కడ. బాగుంది, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే కనుక చక్కగా పీస్ఫుల్గా ఉన్న కొన్ని చిన్న చిన్న వింటేజెస్ లాగా లెఫ్ట్ సైడ్లో మనం చూసుకోవచ్చు. మైండ్ ఎంత రిలాక్సింగ్గా ఉందంటే అంత రిలాక్స్డ్గా ఉంది. ఈవినింగ్ టైం కదా, చక్కగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. బాగుందండి, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా, ఈవినింగ్ లైట్స్ కూడా ఆన్ చేశారు. కుటీరాలు చాలా బాగున్నాయి లోపల. ఇంకా డే టైం అంటే బాగా హాట్ ఎక్కువ ఉంటుంది కనుక మనకి ఈవినింగ్ టైమే కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ నుంచి కొంచెం రిలాక్సింగ్ మ్యూజిక్తో మన మైండ్ ఫ్రెష్ చేసేలాగా మంచిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది ఇక్కడ ప్లే చేస్తున్నారు. చాలా డిఫరెంట్గా ఉంది ఎక్స్పీరియన్స్.
నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ విజిట్ చేస్తూ ఉంటారు ఈ ప్లేసు. అంటే నాకు కొత్తగా అనిపించింది, డిఫరెంట్గా అనిపించింది, మంచి పీస్ఫుల్గా ఉన్న ప్లేస్ అనిపించింది. అందుకే చాలా రోజుల తర్వాత మీకు ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నాను. చాలా బాగుంది. ఇంకా కొంచెం అలా ఫ్రంట్కి వెళ్తే ఇంకా అక్కడ కూర్చొని చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ చిన్నపిల్లలు కూడా చక్కగా ప్లే చేసుకోవడానికి ట్వెల్వ్ ఇయర్స్ చిల్డ్రన్ అనమాట. వాళ్ళు మాత్రం ఆడుకోవడానికి అలౌడ్ ఇక్కడ. చక్కగా ఇక్కడ అన్ని రకాలైన యాక్టివిటీస్ ఉన్నాయి, చక్కగా ఆడు.
అక్కడ ఇంకా చాలా ఉన్నాయి తినేదానికి.
అక్కడ
అబ్బా ఇక్కడ ఇక్కడ బాగుందిరా.